ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గ్లెనిగల్స్ హెల్త్ సిటీ చెన్నై వారి సహకారంతో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం నాడు పసుపులేటి సుధాకర్ పిఎస్ఆర్ ట్రస్ట్ హాస్పిటల్ నందు లివర్ వ్యాధులకు ఉచిత మెగా లివర్ స్కానింగ్ క్యాంప్ జరుగుతుందని బుధవారం నాడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో doctor N Prabhakar Naidu, Chennai global hospital superintendent Bhaskar Reddy తెలిపారు. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. లివర్ వ్యాధితో అప్రమత్తంగా ఉండాలని, మానవ శరీరంలో లివర్ వ్యాధి చివరి దశలోనే అన్ని ఇబ్బందులు వస్తాయని తెలిపారు.
జనవరి ఇరవై ఎనిమిది ఆదివారం రోజున సాయంత్రం మధ్యాహ్నం మూడున్నర గంటలకు పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ ప్రాంగణంలో ఒక పెద్ద అతిపెద్ద మెగా లివర్ క్యాంప్ జరుగుతుంది. ఇది అంతర్జాతీయలో జరిగిన ఎన్నో మెగా లివర్స్ క్యాంపుల కంటే అన్ని శాఖలలోనూ, అంటే నాణ్యతలోనూ, టెక్నీషియన్స్ యొక్క నైపుణ్యతలోనూ, డాక్టర్ల యొక్క ప్రావీణ్యతలోనూ ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆ రోజు మేము ఈ మెగా లివర్స్ క్యాంపును పిఎస్ఆర్ ట్రస్ట్ హాస్పిటల్ ప్రాంగణంలో నిర్వహిస్తున్నాం. యొక్క అందరికంటే మీ యొక్క సహాయ సహకారాలు మాకు చాలా ముఖ్యము, విలువైనవి. కాబట్టి మీ అందరినీ ఈ సభ ఈ కార్యక్రమం ఈ ఈ సభా మూలకంగా మేము మిమ్మల్ని ప్రార్థించుతున్నాం. దయచేసి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని మాకు చాలా నమ్మకం ఉంది. తారతమ్యం లేకుండా చిన్నారుల నుంచి, పుట్టిన పిల్లల నుంచి వృద్ధాప్యం వరకు కూడా అందరికీ స్క్రీనింగ్ పరీక్షలు, నాణ్యతమైన స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి ఎవరికి అయినా లివర్ మార్పిడి అవసరమైతే వాళ్ళందరినీ గ్లెనీగల్స్ గ్లోబల్ హాస్పిటల్ వారి బృందం సహాయంతో, దాంట్లో బృందం అంటే టెక్నీషియన్లు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, నైపుణ్యత కలిగిన వివిధ శాఖలకు చెందిన వ్యక్తులు ఉంటారు. వారందరి సహాయంతో, సహాయ సహకారములతో ఈ క్యాంపును నిర్వహించబోతున్నాం. మీ మరొకసారి ప్రార్థించుతూ నా సోదరుడు, మిత్రుడు.
పరిష్కారానికి మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అధైర్య అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి డాక్టర్ గారు మనకి లోకల్గా కనుక ఇమీడియట్గా కనుక స్క్రీనింగ్ స్క్రీన్ చేసేసి డాక్టర్ గారు ఐడెంటిఫై చేయగలరు. సిమ్టమ్స్ని బట్టి, కొన్ని కొన్ని బేసిక్ బ్లడ్ టెస్ట్ని బట్టి సారు ఈజీగా ఇనీషియల్ డయాగ్నోస్ చేయగలరు. తర్వాత మన మన దగ్గరకు వచ్చినట్లయితే మందులతో చేయొచ్చా, లేదంటే ఆపరేషనా, లేకపోతే ఇమీడియట్గా మనం సర్జరీ చేయాలని చెప్పేసి అనేకమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి స్క్రీనింగ్ క్యాంప్స్ అనేది విరివిగా చేయాలి. చేసినప్పుడే మనం ఏదైతే ఇదివరకు ఫస్ట్లో పల్స్ పోలియో అంటాం కదా, పోలియోని మనం ఎట్లా ఎరాడికేట్ చేసామో, లివర్ జబ్బును పూర్తిగా ఎరాడికేట్ చేయి చేయకపో చేయలేము కాపోయి కానీ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే దాదాపు పది లక్షల మంది లివర్ క్యాన్సర్ బారిన పడుతున్నారు ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ దేశంలో తీసుకున్నట్లయితే. లివర్ క్యాన్సర్ అంటే చనిపో చనిపోరు చనిపోయే అవకాశమే లేదు. మనం గుర్తించి ప్రాథమిక దశలో కనుక గుర్తించినట్లయితే దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం మంది వారిని మనం బతికించడానికి అవకాశాలు ఉన్నాయి. డాక్టర్ల పరంగా తీసుకోండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్విప్మెంట్ పరంగా తీసుకోండి, అట్లాగే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.